ఉగాది పండుగ శుభ సందర్భాన అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం నెలగొండ గ్రామంలో దేశపు ఎద్దులు బండలాగుట పోటీలు నిర్వహించారు. పంచాయతీ స్థాయి మొదటి బహుమతి సాధించిన వారు రోషన్న గారి తిరుపతయ్య నాలుగు వేల ఆరు వందల తొంభై అడుగుల ఏడు అంగుళాలు లాగి మొదటి బహుమతి సాధించారు. మొదటి బహుమతి అందించిన దాత Nelagonda two thousand nine school batch friends Suri గారు, సంజీవ్ నాయుడు గారు, లక్ష్మీపతి గారు ఐదు వేల రూపాయలు అందించారు. రైట్, క్లాప్స్ కొట్టానా. రెండవ బహుమతి సాధించిన గారు బి సుంకన్న గారు. రెండవ బహుమతి సాధించిన వారు బి సుంకన్న గారు నాలుగు వేల ఐదు వందల ముప్పై ఏడు అడుగుల ఐదు అంగుళాలు లాగి రెండవ బహుమతి సాధించారు. రెండవ బహుమతి అందించిన దాత రాజశేఖర్ గారు, నాగరాజు గారు మూడు వేల రూపాయలు అందించారు.
తీసుకోండి ఎవరు ఎద్దులలో.
క్లాప్స్ కొట్టాను. మూడవ బహుమతి సాధించిన వారు దొడ్డ రాజు గారు, నల్దాసరపల్లి గ్రామం, నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు అడుగుల ఐదు అంగుళాలు లాగి మూడవ బహుమతి సాధించారు. మూడవ బహుమతి అందించిన వారు ఆర్ఆర్ బుల్స్ టీం. ఏ కనపడలే మీరు, టోపీ తీసేయి.
టోపీ తీసే మనుషుల టోపీలలో టోపీలు తీసి
రమణ అట్లా ఆడండి, ఓకేనా. నాలుగవ బహుమతి సాధించిన వారు భాస్కర్ నాయుడు గారు నాలుగు వేల నాలుగు వందల పదహైదు అడుగుల ఒక అంగుళం లాగి నాలుగవ బహుమతి సాధించారు. నాలుగవ బహుమతి అందించిన వారు నల్దాసరపల్లి పి వన్నూరు స్వామి గారు వెయ్యి నూట పదహారు రూపాయలు అందించారు.
ఇంకా గంట గంట చెప్పు
ఏంది?
ఏ మంచి నువ్వు.
ఓకే.
యాంకర్ ఎక్కడ బే?